హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇది వచ్చేసి మనం ఇవాళ పీలేరు సంతకైతే వేసుకొని వచ్చిన నెల్లూరు జుడిపి పొట్టేడు పిల్లలు. ఇవి వచ్చేసి ఎన్ని వేసుకొచ్చా మనం?
నలభై
ఎన్నమ్మా?
ఏడు.
ఏడు పిల్లలు మీరా? ఇవి ఎంత చెప్తున్నా?
ఇవి పదిహేడు వేలు చెప్తున్నాం.
ఎంతకు అడుగుతున్నారు?
పదహారున్నరకి.
మరేం ఉంచుకోండి,
ఏ రేట్ లేదుగా.
గిట్టుబాటు కదా అని ఇవ్వలేదంట. ఓకే, ఒకసారి పీలేరు సంత మనం ఎప్పుడన్నా ఒకసారి వస్తుంటాం కాబట్టి సార్ మీరు కూడా చూడండి ఎలా ఉంటుందో. మనుషులు ఎక్కువ, జీవాలు తక్కువ. ఇది వచ్చేసి పీలేరు సంత. ఇవి వచ్చి కొన్ని లోడ్ చేసి తీసుకెళ్ళేటివి. ఈ రెండు వల్ల అవే. ఇవి వచ్చేసి నాటు పొట్టేళ్ళు, అంటే ఎర్రవి. ఓకే ఫ్రెండ్స్, నచ్చితే share and comment, like, subscribe.